హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అయితే మనం బెండకాయ పులగూర పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూడండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, అందుకనే మీకు వీడియో అయితే చూపిస్తున్నాను ఎలా చేశాను ఏమి అనేది. ఇలా అయితే నేను ఒక చిల్లీ ప్లాంట్ అయితే వేస్తే దాంట్లో గ్రో అయిన పచ్చిమిరపకాయలు ఉన్నాయి ఫ్రెండ్స్, వాటిని అయితే తీసుకొచ్చాను. అన్నీ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను. చూసారు కదా, అవే ఫస్ట్ అయితే మనం కట్ చేసుకున్న అన్నీ వేసేసుకోవాలి. పచ్చిమిర్చి, ఎర్రగడ్డ, టమాటా అన్నీ వేసుకోవాలి. మనం టూ టూ లేదంటే మన క్వాంటిటీని బట్టి, ఇంట్లో ఉన్న మెంబర్స్ని బట్టి మనం యాడ్ చేసుకుంటూ రావచ్చు. దాంట్లో అయితే ఒక స్పూన్ ధనియాలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు కూడా వేసుకోవాలి. మెయిన్ ఇదే కదా బెండకాయ పులగూరకి. కొద్దిగా రుచికి సరిపడా సాల్ట్, అలాగే పసుపు కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ అయితే మగ్గపెట్టుకోవాలి. అదైతే మూత పెట్టేసి అయితే మనం పెట్టేసేయాలి ఫ్రెండ్స్. దాంట్లోనే తగినంత చింతపండు వేసుకోవాలి. చింతపండు వేసుకుంటే పుల్ల పుల్లంగా కారకారంగా చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలకి చేసే పని అయితే కొద్దిగా పచ్చిమిర్చి అయితే తగ్గించి వేసుకోండి. నేనైతే చిన్నపిల్లల కోసం అయితే కొద్దిగా తక్కువ వేసుకున్నాను, ఎందుకంటే పులగూర అనేది పుల్లగా కారంగా ఉంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రైస్లోకే కాదు ఫ్రెండ్స్, టిఫిన్లో కానీ సంగట్లోకి చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా బాగా బాయిల్ అవుతుంది కదా, ఇది కలర్ అయితే చేంజ్ అయ్యాయి చూడండి ఫ్రెండ్స్. ఇలా అయితే ఉడకపెట్టుకోవాలి. మనం దీన్ని అయితే కుక్కర్లో కూడా వేసి ఉడకపెట్టుకోవచ్చు, కానీ నేనైతే అలాగే బాండీలో అయితే పెట్టాను. బాండీలో టేస్ట్ అయితే ఒక రకంగా ఉంటుంది, కుక్కర్లో వేస్తే కొద్దిగా టేస్ట్ మారుతుంది టేస్ట్ మారుతుంది అంటారు. అందుకని అయితే బాండీలో అయితే ఉడకబెట్టాను. దీన్ని అయితే స్ట్రైనర్ తీసుకొని బాగా స్ట్రైన్ చేసేసాను. ఈ వాటర్ని మొత్తం అదే బాండీలో మళ్ళీ ట్రాన్స్ఫర్ చేసేసుకొని, కొద్దిగా కాబట్టి ఒక త్రీ ఫోర్ మెంబర్స్కి పర్ఫెక్ట్గా సరిపోతుంది ఫ్రెండ్స్. ఇదైతే నేను తీసుకున్న క్వాంటిటీ అయితే. ఈ వాటర్ని కూడా స్ట్రైన్ చేసిన వాటర్ని కూడా మిక్స్ చేసేసేయాలి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. నోరు బాగాలేని వాళ్ళు ఏది ఇలాంటిది ప్రతిరోజు చేసినా ఖచ్చితంగా వద్దనకుండా తింటారు, అస్సలు విసుగనేది పుట్టదు. Thanks for watching.